Praise the Lord. ఈరోజు దేవుని స్వరము.
Praise the Lord. మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనము. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే.
జీవంలోనికి ప్రవేశించే కొద్ది మందిలో మనం కూడా తప్పనిసరిగా ఉండవలెను. ఎవరైతే అప్పుడప్పుడు తక్కువగా విధేయత చూపుట కంటే, ఎప్పుడో ఒకసారి పాపం చేయుట కంటే, వారు వారి కళ్ళను పెరికివేయుటకు మరియు వారి చేతిని నరికివేయుటకు అంకితభావం కలిగి ఉందురో అటువంటి వారు ధన్యులు. ఇటువంటి వారే క్రీస్తునకు నిజమైన శిష్యులు. మత్తయి 5:29-30 ఎవరైతే విధేయత చూపుటకు ఎంత వెల అయినా చెల్లించుటకు సంకోచించరో మరియు ఎవరైతే స్వంత మరణం అనే ఇరుకు మార్గంలో నడుచుటకు అంకితభావం కలిగి ఉందురో అటువంటి అంకితభావం గల ప్రజల కొరకు దేవుడు లోకమంతా వెతుకుచున్నారు మరియు కోరుచున్నాడు. అందుకే ప్రభు అయిన యేసు మత్తయి 7:14లో జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే అని ఈ విధంగా ప్రవచించెను. ఇప్పుడు వినండి. అతనిలో నుండి మాట్లాడు పరిశుద్ధాత్మ స్వరమునకు విధేయత చూపుటకు ఎంత వెల అయినా చెల్లించే ధైర్యము గలవారు అతి కొద్ది మంది ప్రజలు. పూర్ణ హృదయంతో దేవునిని నిజముగా ప్రేమించువారు అతి కొద్ది మంది ప్రజలు. ప్రభు యొక్క అడుగు జాడలలో నడుచుటకు లోకపు రాబడిని, ఘనతను, లోకపు ఆనందమును ద్వేషించి గొప్ప ఆనందముగా ఎంచుకొనువారు అతి కొద్ది మంది ప్రజలు. అటువంటి వారిని గుర్తించినా లేక వారికి గుర్తింపు లేకపోయినా వారి జీవితంలో ఎటువంటి మార్పు కలుగజేయదు. ప్రకటించి మరియు దేవుని దృష్టి అందు ఆ విధంగా జీవించువారు మాత్రమే కొద్దిమంది ప్రజలు. దేవుని రాజ్యమనగా నీతి, సమాధానము, పరిశుద్ధాత్మనందలి ఆనందమును మొట్టమొదటిగా కోరుకొనుటకు ఎంత వెల అయినా చెల్లించుటకు ఇష్టపడువారు అతి కొద్ది మంది ప్రజలు. ఆశీర్వదింపబడిన అతి కొద్ది మంది ఈ లోకమును జయించి ఉన్నారు.
ఈ అతి కొద్ది మందిలో మనము ఒకరుగా ఉండుటకు మన హృదయంలో అటువంటి కోరికను కలిగి ఉందాము.
ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, మేము విశాలమైన మార్గం నుండి జీవమునకు పోవు ఇరుకు ద్వారంలోకి ప్రవేశించి ఉన్నాము. అతి కొద్ది మందిలో మేము ఒకరిగా ఉండుటకు కావలసిన కృపను దయచేయండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.